నమస్కారం, మా పేరు doctor Arun Raghavendra, Ayurvedic consultation physician, Medi9 hospital. Medi9 అనగా మెడిసిన్, ఎక్సర్సైజ్, డైట్, ఇమ్యూనిటీ, ఈ నాలుగు పిల్లర్లు బేస్ చేసుకొని ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు మన టాపిక్ వచ్చేసి Kshar Sutra. దాన్ని ఏ డిజీజ్లో, ఏ వ్యాధులలో ఎక్కువ యూస్ చేస్తారో ఈరోజు తెలుసుకుందాం. Kshar Sutra అంటే ఏంటి అని అంటే ఒక ఆయుర్వేదంలో పారా సర్జికల్ ప్రొసీజర్ అన్నమాట. ఇది మెడికల్ హర్బ్ మెడిసిన్స్ అండ్ దాంతోపాటు థ్రెడ్ మిక్స్ చేసుకొని ఉంటుంది అన్నమాట. సో ఇది మెడికల్ హర్బ్ ఈ ప్రొసీజర్ అనేది ఎక్కువగా ఎవరైతే పైల్స్లో కానీ, fistula కానీ, ఫిషర్స్లో కానీ, ఈ కేసెస్లో అండ్ సైనస్లో, నాజల్ పాలిప్లో ఇలాంటి కేసెస్లో ఎక్కువ మనం యూస్ చేయడం జరుగుతూ ఉంటుంది. పైల్స్ అంటే ఏంటి, fistula అంటే ఏంటి, fissures అంటే ఏంటో ఈరోజు తెలుసుకుందాం. పైల్స్ అనేది ఎక్కువగా కాన్స్టిపేషన్గా ఉన్నప్పుడు కానీ, స్పైసీ ఫుడ్స్ తీసుకున్నప్పుడు కానీ, ఎక్కువ చికెన్ తీసుకోవడం కానీ, రెడ్ మీట్స్ తీసుకోవడం కానీ, అన్ఈవెన్గా డైజెస్టివ్ కెపాసిటీ అండ్ మోషన్స్ క్లియర్గా లేకపోవడం కానీ, అలాంటి టైంలో ఈ పైల్స్ అనేది వస్తుంది. పైల్స్ అనేది ఎక్కువగా కాన్స్టిపేషన్గా ఉన్నప్పుడు కానీ, ఇందులో ఎన్ని విభజనలు ఉన్నాయి, రెండు విభజనలు ఉన్నాయి. అందులో వచ్చేసి external piles and internal piles. Internal piles ఎప్పుడు వస్తుంది అండ్ ఎక్స్టర్నల్ పైల్స్ని ఎలా తెలుసుకోవాలి? ఇంటర్నల్ పైల్స్ అనగా మనం మోషన్స్ వెళ్ళినప్పుడు ఎప్పుడైతే ఉంటుందో అక్కడ స్ట్రక్కింగ్ అనేది ఎక్కువ రప్చరింగ్ అనేది జరుగుతుంది వెజిల్స్కి. సో అక్కడున్న వెజిల్స్కి రప్చర్ అయిపోవడం వల్ల అక్కడ చిన్నగా వాపు టైప్ వచ్చేసి అక్కడ ఒక చిన్న బెలూన్ టైప్ అనేది రావడం జరుగుతుంది. సో అలానే కంటిన్యూషన్గా మన టేక్ కేరింగ్ తీసుకోలేకపోవడం కానీ, అలాగే ఎక్కువ చికెన్ కానీ, మటన్ కానీ, మీట్స్ కానీ ఇలాంటివి తీసుకున్నప్పుడు అక్కడ వేడి అవ్వడం వల్ల కంటిన్యూయేషన్గా కాన్స్టిపేషన్స్కి వెళ్ళిపోయి దాన్ని ఎక్స్టర్నల్ పైల్గా కన్వర్ట్ అయిపోతుంది అనమాట. అలా కన్వర్ట్ అయిపోయినప్పుడు ఎక్స్టర్నల్ పైల్స్ ఎలా తెలుసుకోవాలి అని అంటే, మనం మోషన్స్ వెళ్ళినప్పుడు అక్కడ మీరు టచ్ చేసినప్పుడు అక్కడ టచింగ్ ద్వారా ఏదో పింపుల్ లాగా రావడం, లేదు అని అంటే లావుగా ఉబ్బడం అలా జరుగుతుంది. ఇందులో రెండు రకాలు ఉన్నాయి మెయిన్గా, wet piles and dry piles. Wet piles అంటే తడిగా ఉండడం, తడిగా ఎక్కువగా చీము కారడం కానీ, రక్తం కారడం కానీ, ఎక్కువ కూర్చున్నప్పుడు నొప్పి లేవడం దీని ఒక లక్షణాలు. డ్రై పైల్స్ అంటే ఏంటి? జస్ట్ మోషన్ వెళ్ళినప్పుడు మాత్రమే పెయిన్స్ రావడం, కూర్చోవడానికి రాకపోవడం, మీరు కూర్చున్నప్పుడు దాన్ని తగలడం, ఇలాంటివి చూస్తూ ఉంటాం. దీన్ని ఈ కేసులో ఎలా తీసుకోవచ్చు పైల్స్ని? క్షారసూత్రాలు మెయిన్గా ఈ ఇంటర్నల్ పైల్స్ అండ్ ఎక్స్టర్నల్ పైల్స్ని యూస్ చేస్తాము అన్నమాట. అండ్ fistula, ఈరోజు fistula అంటే ఏంటి? ఇందులో కొన్ని కేసెస్లో పైల్స్తో పాటు fistula కూడా వచ్చే ఛాన్సులు కూడా ఉంటాయి. ఒక్కొక్కసారి fissures కూడా వచ్చే ఛాన్సులు కూడా ఉంటాయి. fistula అంటే ఏంటి? fistula అనేది ఒక చిన్న ద్వారం లాగా, ఒక యూ షేప్ కటింగ్ లాగా వస్తుంది అనమాట. అది ఎక్కడి నుంచి అని అంటే మెయిన్గా గుద్ద మార్గం నుంచి, ఇది గుద్ద మార్గం ఓలా అయితే ఇక్కడ నుంచి మెల్లగా దానికి బటెక్స్ రీజన్ నుంచి లోపల ఇన్నర్ రీజన్కి అలా వెళ్ళిపోతుంది అనమాట. సో అక్కడ వెళ్ళిపోయినప్పుడు ఏంటంటే మనం మోషన్స్ వెళ్ళినప్పుడు మోషన్స్తో పాటు చిన్న ఆ హోల్ నుంచి మోషన్ చిన్నగా రావడం కానీ, ఎప్పుడైతే మనం ఫుడ్ తీసుకున్నవి పార్టికల్స్ ఆ హోల్లో నుంచి రావడం కానీ, పస్ రావడం కానీ, రక్తం రావడం కానీ, తీవ్రంగా నొప్పి రావడం కానీ మనం చూస్తూ ఉంటాం. ఈ కేసులో ఎక్కువ ఒక సెక్షన్స్ వైజ్ని బట్టి తీసుకోవచ్చు. ఇది మెయిన్గా క్షారసూత్రాలో fistula మెయిన్లీ సర్జరీస్లో త్వరగా క్యూర్ అవ్వడం, ఏ అలోపతిలో కానీ హోమియోపతిలో కానీ తగ్గడం చాలా తక్కువ కేసులో రేర్గా చూస్తూ ఉంటాం. ఇది సర్జరీలో కానీ చేసుకున్నా కానీ కూడా మళ్ళీ తరచుగా రావడం, మళ్ళీ అక్కడనే లేజర్ ట్రీట్మెంట్ తీసుకున్నా కూడా మళ్ళీ కొన్ని రోజులకి రావడం ఇలా జరుగుతూ ఉంటుంది. ఒకసారి క్షారసూత్రాలో ఒకసారి ట్రీట్మెంట్ జరిగిన తర్వాత అక్కడ మళ్ళీ ఈ రిపిటేషన్ అనేది జరగదు అన్నమాట. ఇది కంటిన్యూగా ఆయుర్వేదంలో అండ్ పారాసర్జికల్గా మెథడ్గా మీకు ఖచ్చితంగా మంచి రిజల్ట్ అనేది కనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు fissures అంటే ఏంటి? ఫిషర్ అనేది మెయిన్గా గుద్ద మార్గంలో ఒక చిన్న కటింగ్, బ్లేడ్ కోస్తున్నట్టు ఇలా కటింగ్ టైప్ ఆఫ్ పెయిన్ ఉంటుందో అప్పుడు మోషన్స్ వెళ్ళినప్పుడు మనకి అలా పెయిన్ అనేది వస్తూ ఉంటుంది. మోషన్స్ వెళ్ళిన బ్లీడింగ్తో పాటు ఒక్కొక్కసారి మ్యూకస్ మెంబ్రెయిన్ రావడం అలాంటివి కూడా చూసుకోవచ్చు అనమాట. సో ఈ kshar sutra అనేది ట్రీట్మెంట్ చేసినప్పుడు అక్కడ ఉన్న హీలింగ్ థెరపీ అనేది జరుగుతూ ఉంటుంది. సో ఆ మెడికల్ ఏదైతే మెడికల్ హర్బ్ థ్రెడ్ ఏదైతే ఉందో అక్కడ ఎఫెక్టివ్గా బాగా పనిచేస్తూ ఉంటుంది. దీని సెక్షన్స్ కూడా బాగా ఉంటుంది. మీరు పేషెంట్ బట్టి అంటే ఈ మూడు ఏదైతే ఉన్నాయో పైల్స్ కానీ, fistula కానీ, fissures కానీ, ఇవి ఈ మూడు ఏదైతే ఉందో పర్సన్ టు పర్సన్స్ని బట్టి వాళ్ళకి ఎప్పుడు ఉంది, ఎప్పుడు వస్తుంది, ఎన్ని రోజుల నుంచి ఉంటుంది, దీన్ని సపరేట్గా తీసుకొని వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. నమస్కారం.
Medi9 అంటే సంపూర్ణ ఆరోగ్యం, పరిపూర్ణ విశ్వాసం.